నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక పురాణం ఐదవ రోజు తొమ్మిది పది అధ్యాయాలు పారాయణం చేసుకుందాం. జనక మహారాజా విష్ణులోకానికి బయలుదేరిన విష్ణుభటుల్ని యమభటులు వెంబడించి తమకు గల సంశయాన్ని నివృత్తి చేయవలసిందిగా వారిని అడిగారు. సమవర్తి దూతల్లారా, హరిహరుల నామస్మరణ యొక్క గొప్పతనం గురించి మీకు తెలియదా? అవసాన కాలంలో ఆ దేవదేవుని స్మరణ సర్వపాప సంహరణం కదా. అందువల్ల మేము అజామిలుని తీసుకొని వెళ్తున్నాం అన్నారు. అయ్యలారా, ఆ ధర్మ ప్రవర్తన గల వ్యక్తి చేయు పాపకృత్యములకు తగిన దండన విధించవలను కదా. మాతాపితలను మన్నించని వాడు, సాధు సజ్జనులను హింసించువాడు, ధనధాన్యములు దోచుకొనువాడు, వ్యభిచారించువాడు, పూజలు పునస్కారాలు చెయ్యనివాడు, అబద్ధాలతో మోసగించువాడు, జంతువులను వెంటాడి హింసించిన క్రూరుడు, సాటివారితో తోటివారితో మన్నించని వాడు, దారి కాచి దోచుకునివాడు, వీడంతా పాపాత్ములే కదా. ఈ పాపాత్ములంతా దండనార్హులే కదా. వీడిని దండించుటకు నరకలోకమునకు తీసుకుపోవలెను కదా. కులభ్రష్టుడు, తల్లిదండ్రులను మన్నించనివాడు, ధర్మధర్మాలను పాటించనివాడు, వావి వరసలు పాటించనివాడు, వేటగాడు, పరమ కిరాతకుడైన అజామిలుణ్ణి మీరెలా వైకుంఠానికి తీసుకొని పోవచున్నారు అని యమభటులు విష్ణుదూతలను ప్రశ్నించారు. అయ్యలారా, సత్పురుషులు పుణ్యకార్యములు చెయ్యువారు, యజ్ఞయాగాదులు నిర్వహించువారు, తల్లిదండ్రులను మన్నించువారు, పెద్దలను గౌరవించువారు, దానాలు చెయ్యువారు, వంచన చెయ్యనివారు, సతిపతి ధర్మాన్ని మన్నించువారు, పశుపక్షాదులను ప్రేమించువారు, సంతర్పణలు పూజలు చెయ్యువారు, ఆర్తులను ఆదుకొనువారు పుణ్యాత్ములు. స్వర్గంలో వీరందరికీ చోటు, ముక్తి కలుగుతుంది. ఎవరింట హరికథ కాలక్షేపాలు, భగవత రామాయణ పారాయణాలు జరుగుతుంటాయో, ఎవరి ఇంట పూజలు భజనలు వ్రతాలు జరుగుతుంటాయో అట్టివాడికి పుణ్యం వర్తిస్తుంది. వాడికి పాపాలు అంటవు. ఎవరు పుణ్యక్షేత్రాలు దర్శిస్తారో, ఎవరు పుణ్యతీర్థాల్లో స్నానమాడతారో అట్టివారు అధోలోకాలకు పోరు, ఉత్తమ గతులను పొంది పుణ్యలోకాలకు చేరుకుంటారు. అయ్యలారా, పాపపుణ్యాలకు సంబంధించిన ముఖ్యమైన విషయాన్ని విన్నవిస్తాను, వినండి. రుద్రాక్షలు ధరించినందువల్ల, డాంబికాలు పలికినందువల్ల, డంబాచారముల వల్ల, శుష్క దానాలు పూజల వల్ల పుణ్యాత్ములు కాలేరు, పుణ్యగతులకు అర్హులు కారు. యుక్తాయుక్తులు గమనించకుండా, తామేమిటో తమ ప్రవర్తనేమిటో గమనించకుండా దుర్మార్గంగా నీతిమాలిన బతుకును వెళ్ళబుచ్చుకునేవాడు తెలుసో తెలియక వెక్కిరింతగానో హరిహర సంకీర్తన చేసిన, అవసాన కాలంలో ఇష్టదేవత స్మరణం చేసిన సమస్త పాపాలు తొలగి పునీతులవుతారు, దైవ సాన్నిధ్యాన్ని పొందుతారు. అటువంటి వాడు అజామిలును. కులభ్రష్టుడైన, ధర్మాధూరుడైన, క్రూరాత్ముడైన, దయాదాక్షిణ్యాలు శీలం లేనివాడైన తన కొడుకుకు మహావిష్ణువు పేరు పెట్టి సదా నారాయణ నారాయణ అని పిలుస్తూ అవసాన కాలంలో నారాయణ అని ఎలువెత్తు పిలిచి నన్ను కాపాడు అని వేడుకున్నాడు.
ఆ కారణం వల్ల సమస్త దోషాలు తొలగి శ్రీహరి కృపకు పాత్రుడయ్యాడు. శ్రీ మహావిష్ణువును శరణు గోరిన వాడయ్యాడు. విముక్తికి అర్హుడయ్యాడు. కనుకనే మా వెంట వైకుంఠానికి తీసుకొని వెళ్తున్నాం అని పలికి అజామిలుని వెంట తీసుకొని నిష్క్రమించారు హరిదూతలు. తొమ్మిదవ అధ్యాయం సమాప్తం. ఇప్పుడు పదవ అధ్యాయం. విష్ణుదూతలతో వెళుతున్న అజామిలుడు విష్ణుదూతల యమభటుల సంభాషణలు విన్నాడు. తన స్థితి తనకే ఆశ్చర్యం కలిగించింది. ఆశ్చర్య ఆనందాలతో ఉక్కిరిబిక్కిరి అయ్యాడు. నిందల పాలు చేసే నికృష్టమైన పాపాలెన్నింటినో చేశాను. ఒక్క సుగుణం కూడా లేనివాణ్ణి, పాపాత్ముడనై నరకంలో పడరాని బాధలు పడవలసిన నేను అవసాన కాలంలో నారాయణ అని నా కొడుకును పిలవడం వల్ల, భగవన్నామ ఉచ్చారణ వల్ల సమస్తమైన పాపాలు పోగొట్టుకొని శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందగల పుణ్యాత్ముడనయ్యాను. కులహీనురాలైన స్త్రీతో సంసారం చేసి ధర్మాధర్మాలను త్యజించిన నికృష్టుడను. నాకు నా కుమారునికి శ్రీహరి పేరు పెట్టుకోవాలన్న జ్ఞానం ఎలా కలిగిందో, ఏ పూర్వజన్మ సుకృతం వల్లనో వైకుంఠనాథుని నామాన్ని పుత్రునికి పెట్టుకోవాలనిపించింది. నారాయణ నామోచ్చరణ భాగ్యం కలిగిందని పరమ ఆనందం పొందాడు అని వశిష్ఠుల వారు చెప్పగా, జనక మహారాజు పురాకృత సురాకృతమని అజామిలుడు ఆనందించినట్లు తెలుస్తున్నది. అజామిలుని పూర్వజన్మ ఏమిటో ప్రశ్నించాడు రాజు. విష్ణుభటులు అజామిలుని తీసుకొని వెళ్ళగా యమభటులు యమ సన్నిధికి వెళ్ళి జరిగిందంతా వివరించారు. యమధర్మరాజు పరిస్థితిని ఆకలింపు చేసుకొని శాంతచిత్తుడై, భటులారా, ఎంతటి పాపాత్ముడైనా మరణకాలంలో హరిహరు ఎవరి నామస్మరణైనా స్మరిస్తే పాపాలు హరించిపోతాయి. వారికి శిక్షించే అధికారం మనకుండదు. అందున అజామిలుడు పూర్వజన్మ సుకృతం విస్మరించరానిది అని పలికి యమధర్మరాజు తన భటులకు అజామిలుని పూర్వజన్మను చెప్పనారంభించాడు. పూర్వజన్మలో అజామిలుడు సౌరాష్ట్ర దేశంలో పూజారి కుటుంబంలో పుట్టాడు. పెరిగి పెద్దవాడై ఆలయంలో అర్చకుడిగా జీవిస్తుండేవాడు. ఆలయంలో పూజలు అభిషేకాలు చేస్తూ వచ్చిన పూజ ద్రవ్యాలను అపహరించేవాడు. క్రమక్రమంగా ఆచార వ్యవహారాల పట్ల అశ్రద్ధ వహించసాగాడు. ఆలయ పవిత్రతను, శుభ్రతను నిర్లక్ష్యం చేసేవాడు. స్త్రీ పరిచయం కలిగింది. ఆమె భర్త సౌమ్యగుణ సంపన్నుడు. గ్రామంలోనూ ఇరుగు పొరుగు గ్రామాలలోనూ తను ఆయవారం చేస్తూ భార్యను పోషించుకుంటుండేవాడు. పూజారితో పొత్తు వల్ల ఆమెకు భర్త పట్ల నిర్లక్ష్యం ఏర్పడింది. ఒకనాడు విప్రుడు ఆయవారం చేసి ద్రవ్యాలను నెత్తికెత్తుకొని అలసి సొలసి ఇంటికి వచ్చాడు. మూట దించుకొని మంచినీళ్ళు ఇమ్మని అడిగాడు. ఆమె మంచినీళ్ళు ఇవ్వలేదు సరికదా సమాధానమైనా ఇవ్వలేదు. బ్రాహ్మణుడు కోపించి కర్రతో ఆమెను కొట్టాడు. ఆమెలో ఆవేశం పెల్లుబిక్కింది. కోపంతో తిరిగి భర్తను కర్రతో కొట్టసాగింది. భార్య అలా తిరగబడుట సహించలేక ఇంటి నుండి బయటకు వెళ్ళిపోయాడు. భర్త అదుపు అడ్డులేని ఆ బ్రాహ్మణ వనిత ఒకనాడు కామోద్రేకంతో సింగారించుకొని అందగాడైన ఒక రజకుని ఇంటికి వెళ్ళింది. తనతో పొత్తుకు అతన్ని ఆహ్వానించింది. అతడామె మాటలకు ఇబ్బంది పడి, నీవు బ్రాహ్మణ పడితివి, నీతో సాంగత్యం నాకు తగదు, భర్తకు ద్రోహం చేయుట నీకు తగదు అని మందలించి వెళ్ళిపోమ్మన్నాడు.
ఎంతకు ఆమె మాట వినక మీద మీదకు ఎగబడినందుకు ఆమెను కొట్టి సాగనంపాడు. ఆ అవమానంతో పోతూ శివాలయం దిక్కుగా వచ్చి తన ప్రియుడైన పూజారిని చూసి ఆ రాత్రి అతనితో కామక్రీడలతో గడిపింది. ఆ మర్నాడే ఆమెకు జ్ఞానోదయమై రజకుని మాటలకు పూజారి పొత్తుకు ఎంతగానో కుమిలిపోయింది. భర్త పట్ల ప్రేమాభిమానాలు గౌరవాలు పెల్లుబికి అతన్ని అన్వేషించి ఇంటికి తీసుకొని వచ్చి భర్తతో శేష జీవితాన్ని గడిపింది. మరికొంతకాలానికి శివాలయ పూజారి మరణించాడు. రౌరవాది నరకాన్ని అనుభవించి అజామిలుడిగా సత్యనిష్ఠుడిగా జన్మించాడు. విప్రుని భార్య కూడా ఆ తదుపరి మరణించి నరక బాధలను అనుభవించి కన్యకుబ్జ దేశంలో శూద్ర స్త్రీగా జన్మించింది. జనక కాలంలో ఆమె తండ్రి ఆమె జాతకాన్ని చూపించగా ఆమె జాతకం మంచిది కాదని తండ్రికి గండమని చెప్పడంతో తండ్రి పసికందును ఇంటికి దూరంగా వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ పసికందును ఒక బ్రాహ్మణుడు తీసుకొని పెంచి పెద్ద చేశాడు. ఆ కులహీనురాలిని విప్రుడు పరిగ్రహించాడు. జన్మాంతరాల్లో చేసిన పాపాలు భగవన్నామ స్మరణతో తొలగిపోతాయి. కనుకనే అజామిలునికి నరకానికి తీసుకువెళ్ళవలసిన స్థితి కలగలేదు. జనక మహారాజా, శ్రీహరిని కీర్తించడం వల్ల, నామాన్ని ఉచ్చరించడం వల్ల, భక్తితో సేవించడం వల్ల పాపాలు నశిస్తాయి. మనస్సు నిశ్చలపరుచుకొని ఇతర వ్యాపకాలు లేకుండా శ్రీహరిని ధ్యానించడం కన్నా మహద్భాగ్యం మరేది ఉండబోదు. ముక్తి మోక్షాదులకు హరినామ స్మరణ దివ్యమైన సాధనం అని వివరించాడు రాజర్షి వశిష్ఠుడు. పదవ అధ్యాయం సమాప్తం. ఇదండి ఐదవ రోజు కార్తీక పురాణ పారాయణం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.